తన దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న పెద్ది సినిమాను వచ్చే ఏడాది మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు నాడు రిలీజ్ చేస్తున్నాము అని, ఇప్పటికే 60% షూటింగ్ పూర్తయింది అని పెద్ది సినిమా డైరెక్టర్ సానా బుచ్చిబాబు తెలిపారు. పిఠాపురంలో జరిగిన విజయదుర్గాంబిక ఆలయ శిఖర ప్రతిష్ఠ కార్యక్రమంలో సానా బుచ్చిబాబు సతీ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు జరిపారు. అనంతరం ఆలయ శిఖర ప్రతిష్ఠ కార్యక్రమం సానా బుచ్చిబాబు దంపతుల చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా దర్శకుడు సానా బుచ్చిబాబు మీడియాతో మాట్లాడుతూ, కార్యక్రమంలో రెడ్డెం భాస్కర్ రావు, రెడ్డెం బాబులు, ముమ్మిడి శ్రీను, రెడ్డెం రమేష్, దేవరపల్లి రామారావు, బిఎన్ రాజు, చెల్లుబోయిన సతీష్, కర్రి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్ దగ్గర దుర్గామాత అమ్మవారి శిఖర స్థాపన ఉందంటే వచ్చి, అంటే నేను ఎప్పుడు పిఠాపురంలోనే స్టేషన్లోనే ఎక్కేవాడిని ట్రైన్. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కానీ, అసిస్టెంట్ డైరెక్టర్గా చదువుకున్నప్పుడు కానీ. నేను ఎప్పుడు అనుకుంటున్నా, నాకు ఇంత అదృష్టం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ఇంత పెద్ద పెద్ద ఉండగానే పిఠాపురాన్ని. Thank you అమ్మవారి ఆశీర్వాదానికి. మళ్ళీ రేపు షూటింగ్ ఉందండి, మధ్యాహ్నం నుంచి మళ్ళీ వెళ్ళాలి. అది ఇప్పుడు రామ్ చరణ్ గారితో జరుగుతుందండి సార్. ఇదే అండి, సాంగ్ వస్తుందండి, రెహమాన్ గారు ఇచ్చారు. లవ్ సాంగ్ ఒకటి వస్తుంది ఒక 15-20 డేస్లోని. అందరికీ నచ్చింది, మీ అందరికి కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సినిమా చరణ్ గారి బర్త్డే రోజు అండి, మార్చి 27th. Before one day ముందే కానీ శ్రీరామనవమి ఆ రోజు అప్పుడు వేద్దారని అందరూ చాలా కష్టపడి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు 60% అయిపోయింది, 60% అబవ్ అయిపోయింది షూటింగ్. ఒక పక్కన వర్క్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి.